Hi, welcome to S R Media. Eluru జిల్లా కొయ్యలగూడెం మండలం రామాంజాపురం గ్రామంలో దారుణం చోటు చేసుకుంది. భార్యను అతి కిరాతకంగా హత్య చేశాడు భర్త రాజనాల సూర్యచంద్ర. కుటుంబ కలహాల నేపథ్యంలోనే భార్య రాజనాల సాయిలక్ష్మిని హత్య చేశాడు భర్త రాజనాల సూర్యచంద్ర. వీరికి వివాహం జరిగి పదకొండు సంవత్సరాలు కాగా వీరికి ఇద్దరు సంతానం కూడా ఉన్నారు. తరచూ కుటుంబ కలహాలతో గొడవలు పడుతూ ఉండేవారని, గతంలో కూడా భర్త సూర్యచంద్రపై వరకట్నం కేసు కూడా నమోదు చేయించినట్లు స్థానికులు తెలియజేశారు. హత్య చేసిన భర్త రాజనాల సూర్యచంద్రని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. పోలీస్ స్టేషన్కు తరలించి పూర్తి వివరాలు సేకరించి కేసు దర్యాప్తు చేస్తున్నట్లు తెలిపారు పోలీసులు.
రెండు సంవత్సరాలు బట్టి పెంచుతుందండి. అందరం ఉన్నామండి. వచ్చి బయటికి లాగి అడిగితే కాపురాలు కుదర పడవు కదండి. ఇవాళ కాక రేపు వాళ్ళే కలుస్తారు అన్న ఉద్దేశం మీద మేము ఎవ్వరం ఆయన్ని ఏం అనలేదండి. ఇక్కడ ఊళ్ళో తగులు అయినాయి, ఊళ్ళో కానించి కోర్టులు పోయి కోర్టులు కేసాడు ఆ అబ్బాయి, పోలీస్ స్టేషన్లో తగులు ఉంది. ఇన్ని ఉండంగా మనిషిని చంపేశామంటే మీరు లెక్క అయింది సార్. ఒకసారి లోన్ ఎందుకు ఉండాలా, ఈ అమ్మాయి బయట ఎందుకు ఉండాలి చెప్పండి.
ఇప్పుడు మేము వచ్చాక వేసారు ఈ టెంట్ అయినా.
ఇల్లు ఉంది కదండి, రోడ్డు మీద వాడేసారు, చంపేసి చెప్పండి సార్.
చినుకుల్లో వర్షంలో ఉంది శవం అలాగా.
వాన వస్తుందండి.
ఇప్పుడు మేము వచ్చాక వేసారు.
ఇక్కడే ఉన్నారండి, ఎక్కడ రెండు ఆయన అండి, మూడు ఆయన అందరూ ఇక్కడే ఉన్నారండి.
వీళ్ళు నలుగురు పిల్లలు, వీళ్ళకి నలుగురు పిల్లలు అండి. వీళ్ళు ఏ సీను?
అయితే మా పిల్లలు కూడా పట్టించుకోకుండా ఉన్నా మా పిల్లలు కూడా తిడుతున్నారండి. మేమే వాళ్ళ జోలికి కానీ జోకుందా వెళ్ళే కదా సార్.
ఎంత లేదు సార్.